Okay sir, right sir.
ఓకేనా? తెలంగాణలోనే ఒక గొప్ప పండుగ దసరా పండుగ, మన బతుకమ్మ పండుగ. ఈరోజు మళ్ళీ యథావిధిగా కరీంనగర్ నగరంలో భక్తులందరూ కూడా దసరా పండుగను ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇప్పుడు నిర్ణయం రావడం భాగంగా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా మార్క్ఫెడ్లో బోనాల శ్రీకాంత్, ప్రమోదరావుతో పాటు ఇక్కడ ఉన్న యూత్ టీము మహేష్ గారు, హరిశంకర్ గారి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి భక్తులందరూ ప్రతిదనంగా పెద్ద ఎత్తున కరీంనగర్లో అతిపెద్దగా ఇక్కడ రామలీల కార్యక్రమం చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రజలు మరి యూత్ అందరు కలిసి పదిహేను సంవత్సరం చేస్తారు కాబట్టి యథావిధిగా ఈసారి కూడా పెద్దగా గొప్పగా చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఆ యూత్ మొత్తం కూడా ముందుకు రావడం, దానిలో భాగంగా ఈరోజు రావణాసురుని యొక్క కటౌట్కు భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇది ఒక one week ten days one week ఈ కటౌట్ నిర్మాణం జరుగుతుంది. తదనంతరము రామలీల కార్యక్రమంగా అద్భుతంగా చేస్తాము. కరీంనగర్ నగరంలోనే అతి గొప్ప క్షేత్రం ఇది కాబట్టి ఈసారి భక్తులు యథావిధిగా ఇక్కడనే జమ్మి పూజ చేసేందుకు రావణ లీల రావణాసురుని దహన కార్యక్రమం కూడా యథావిధి గతంలో ఎలా చేసామో దానికి రెట్టింపు ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి సో యువత, మహిళా సోదరులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని యథావిధిగా దిగ్విజయం చేయాలని చెప్పి పుర ప్రముఖులు కోరుకుంటున్నారు.